Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా కీర్తన గ్రంథం నుండి 60వ కీర్తన 4వ వచనాన్ని ధ్యానించుకుందాం. కీర్తనలు 60:4. సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై నీ యందు భయభక్తులు గల వారికి నీవు ఒక ధ్వజం ఇచ్చి ఉన్నావు. నీవు ఒక ధ్వజము ఇచ్చి ఉన్నావు. ఇక్కడ ధ్వజము అనే మాట మనం ధ్యానించినప్పుడు మనకి ఒక స్టోరీ జ్ఞాపకం రావాలి. ధ్వజము, JEHOVAH NISSI గుర్తుందండి? భక్తుడైనటువంటి మోషే తన యొక్క సేవకుడైనటువంటి యెహోషువ కలిసి ఒక బలమైన యుద్ధం చేస్తారు. అమాలేకీయులతో యుద్ధం చేసినప్పుడు దేవుడు వారికి గొప్ప విజయం ఇచ్చాడు. విజయం ఇచ్చిన తర్వాత మోషే ఒక బలిపీఠం కట్టి దానికి JEHOVAH NISSI అని పేరు పెడతారు. చూడండి, నిర్గమకాండంలో మనం చూసినట్లయితే నిర్గమకాండము 17వ అధ్యాయము 15వ వచనంలో, తరువాత మోషే ఒక బలిపీఠము కట్టి దానికి JEHOVAH NISSI అని పేరు పెట్టి అమాలేకీయులపై దేవుడు వీరికి ఇచ్చిన విజయాన్ని బట్టి దానికి ఏమని పేరు పెట్టాడు మోషే గారు? JEHOVAH NISSI అంటే యెహోవా ధ్వజము. యెహోవా ధ్వజం అంటే గాడ్ is my banner. దేవుడే మా జెండా, దేవుడే మా పార్టీ, దేవుడే మా పక్షం ఉన్నాడు, మేము దేవుని పక్షపు వారము. ఇక్కడ యుద్ధంలో మా యుద్ధాన్ని జరిపించి మాకు విజయం ఇచ్చే మా లీడర్ మా యెహోవా అని చెప్పి దానికి యెహోవా ధ్వజము అని పేరు పెట్టాడు. ఇశ్రాయేల్ని పోగు చేయడానికి, వారిని ఒక నేషన్గా, ఒక రాజ్యముగా, ఒక దేశముగా సమకూర్చడానికి కూడా ఈ మాటను ఉపయోగిస్తాడు. చూడండి, యెషయా గ్రంథం 5వ అధ్యాయం 26వ వచనం, ఆయన దూరముగానున్న జనములను పిలుచుటకు ధ్వజమెత్తును, భూమి అంతము నుండి వారిని రప్పించుటకు ఏలగొట్టును, అదిగో వారు త్వరపడి వేగముగా వచ్చుచున్నారు. అంటే ఇశ్రాయేల్ని సమకూర్చడానికి దేవుడు ఒక జెండా ఎత్తి ఆ జెండా ద్వారా ఇదిగో మీ సింబల్, ఇదిగో ఇదిగో మీ యొక్క జెండా, దీన్ని మిమ్మల్ని నేను సమకూర్చుటకే నేను ఈ ధ్వజం ఎత్తి ఉన్నాను అని దేవుడు అంటున్నాడు. అలాగే యెషయా గ్రంథం 11:12లో కూడా, జనములను పిలుచుటకు ఆయన ఒక ధ్వజము నిలవబెట్టును, భ్రష్టులైపోయిన ఇశ్రాయేలును పోగు చేయును, భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదరిపోయిన యూదా వారిని సమకూర్చును. అంటే దేవుడు తన దక్షిణ హస్తము చాపి తన చేతి బలము చేత ఇశ్రాయేలు చెదరిపోయి భ్రష్టులైన వారిని బలపరచుటకు, సమకూర్చుటకు, సమకూర్చి బలపరచడమే కాదు, వారికి జయమిచ్చుటకు, దేవుడు వారి పక్షముగా పోరాడుటకు నేను మీతో ఉన్నాను.
నేను మీకు నా ధ్వజమునిచ్చి ఉన్నాను, మీ పక్షముగా పోరాడి వ్యాజ్యమాడువాడు నేను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానము ప్రస్తుతం ఈ దినమున మనం అనుదిన ఆత్మీయ ఆహారంగా దేనికి అప్లై చేసుకోవాలంటే, దేవుని కొరకు నిలబడి వాక్య సత్యాన్ని ప్రకటించడానికి భయపడకుండా, సిగ్గుపడకుండా, వెనుదీయకుండా ఎవరైనా సరే దేవుని వాక్య సత్యాన్ని ప్రకటించుటకు దేవుని యొక్క ధ్వజమునెత్తి నిలబడు అని వాక్యం చెప్తుంది. ఇశ్రాయేలు సమకూర్చడానికి కాదు, యుద్ధ రంగంలో యుద్ధం చేయడానికి కాదు, దేనికట? సత్యమును ప్రకటించటానికి. చదువుతామా? మరలా చదువుతున్నాను. కీర్తనల గ్రంథం 60వ కీర్తన 4వ వచనం. సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై నీ యందు భయభక్తులు గల వారికి నీ ఒక ధ్వజమిచ్చి ఉన్నావు. దేవుని యొక్క ధ్వజము ఎవరికి తోడుకుంటుందట? ఆయన భయభక్తులు కలిగిన వారికి. ఆయన భయభక్తులు గల వారికి ఎందుకట? సత్యము నిమిత్తము, సత్యము ప్రకటించుటకై. కాబట్టి ప్రియులరా, సత్యం అంటే ఏంటండి? దేవుని వాక్య సారాంశమే సత్యం. కాబట్టి మన జీవితంలో నువ్వు పాస్టర్వా, ఎవాంజలిస్టువా, ఏమీ కాకుండా ఒక విశ్వాసివా అయినా ఎవరైనప్పటికీ కూడా దేవుని వాక్య సత్యాన్ని తెలుసుకుని ఆ సత్యాన్ని లోకానికి ధైర్యంగా ప్రకటించవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుని భుజాల మీద ఉన్నది. కనుక ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. దేవుడు ఆయన వాక్యము ద్వారా మనకి బాధ్యత ఇచ్చాడు. మన దేశము మనకి హక్కు ఇచ్చింది సువార్త ప్రకటించడానికి. కనుక మనం ఎక్కడున్నానో యేసుక్రీస్తు యొక్క వాక్య సత్య సారాంశాన్ని బోధించడానికి ధైర్యంగా ధ్వజమెత్తి నిలబడదాం. మన ధ్వజము మన దేవుడైన మన యేసయ్య మనతో ఉండి మన నోటికి వాక్కునిచ్చి మన పక్షముగా కార్యాలు చేసి ఆయన రాజ్య విస్తీర్ణతలో ప్రభు మనల్ని అందరినీ ఆయన వాక్య సత్యంతో వాడుకొనుగాక. ఆమేన్. మన ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, నీ వాక్యమును మాకు ఇచ్చినందుకు వందనాలు. నీ వాక్య సత్యాన్ని మాకు తెలిపిన తర్వాత, మేము తెలుసుకున్న తర్వాత ఆ వాక్య సత్యాన్ని లోకానికి చెప్పటానికి భయపడకుండా, సిగ్గుపడకుండా ధైర్యంగా బోధించుటకు నీ ధ్వజాన్ని మాకు తోడుగా ఉంచి, నీవే మా పక్షంగా వ్యాజ్యమాడి, నీవే మా నోటికి వాక్కునిచ్చి, నీవే మా పక్షంగా ఆత్మ కార్యములను జరిపించి, నీవే మహిమను పొందుకొనమని, నీ రాజ్యాన్ని విస్తరింపచేయమని, నీ బిడలుగా మమ్మలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఇప్పుడెల్లప్పుడూ మనకు తోడుండి నడిపించి దీవించును గాక. Amen. God bless you. Have a very blessed day.